గుజరాత్లోని దేవభూమి ద్వారకా జిల్లాలో కనీసం 575 మంది ముస్లింలను ఓటర్ జాబితా నుంచి తొలగించడంతో వారు ఓటు హక్కును కోల్పోనున్నారు. గుజరాత్లోని దేవభూమి ద్వారకా జిల్లాలో గత ఏడాది ఓడరేవు విస్తరణ కోసం గుజరాత్ రాష్ట్ర యంత్రాంగం ముస్లిం మత్స్యకారుల ఇళ్లను కూల్చివేసింది. దీంతో వారంతా ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసి దూరంగా వెళ్ళిపోయారు. దీంతో అక్కడ నివాసం ఉంటున్న 575 మంది ముస్లింల ఓట్లు గల్లంతయ్యాయి. దీనికి సంబంధించి నవాద్రా గ్రామానికి చెందిన 47 ఏళ్ల మత్స్యకారుడు మూసా మాట్లాడుతూ, ఓడరేవు విస్తరణ కారణంగా తన ఇంటిని కోల్పోయిన 40 కిలోమీటర్ల దూరంలో నివసిస్తున్నామని చెప్పాడు. లోక్సభ ఎన్నికల్లో ఓటు వేసే నిమిత్తం ఓటర్ జాబితాలో తన పేరు చెక్ చేసేందుకు వెళితే అక్కడి బూత్ లెవెల్ ఆఫీసర్ సమాధానం విని నిర్ఘాంతపోయానన్నాడు. మీరు ఇక్కడ నివసించడం లేదు కాబట్టి మీరు ఓటు వేయలేరని బిఎల్ఓ చెప్పినట్లు ఆయన వాపోయాడు. ఓటర్ స్లిప్పులు సేకరించే ప్రయత్నంలో మరో మత్స్యకారుడు దావూద్, 44 సంవత్సరాల వయసు, మంగళూరు నుంచి గాంధీ గ్రామం వైపు 120 కిలోమీటర్ల దూరం ప్రయాణించి ప్రభుత్వ పాఠశాలకు వెళ్ళి తమ ఓట్ల గురించి విచారించగా తిరిగి వెళ్ళకపోతే అరెస్ట్ చేస్తామని పోలీసులు బెదిరించారని ఆరోపించారు.